హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Gulivindala చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో చేసి చూపిస్తానండి. నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. అలాగే ఈ చేప టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవేనండి గులివిందల చేపలు. చిన్న చేపలే చాలా టేస్టీగా ఉంటాయి పెద్దవాటి కంటే కూడా. ఈ చేపలు పింక్ కలర్లో చూడటానికి బాగుంటాయి. చూడటానికే కాదండి, తినటానికి కూడా భలే రుచిగా ఉంటాయి ఈ చేపలు. ఈ చేపల క్వాంటిటీలో 2 కిలోల వరకు ఉన్నాయి. మీకు 2 కిలోలకి ఎంత చింతపండు వేసుకోవాలో అలాగే ఉప్పు కారం అన్నీ కూడా మీకు చూపిస్తాను. చింతపండు వచ్చేసి 150 గ్రామ్స్ చింతపండు వేసుకోవాలండి. 2 కిలోలకి 150 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. ఇంక ఇందులో నేను టమాటాలు కూడా ఏం వేయనండి. ఈ చింతపండు పులుసుతోనే చేపల పులుసు పెడతాను. 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నార్మల్ వాటర్ అయినా పోసుకోవచ్చు, హాట్ వాటర్ అయినా పోసుకోవచ్చు. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో 2 ఇంచులు అల్లం ముక్కలు వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత 1 స్పూను జీలకర్ర, అలాగే 1 స్పూను ధనియాలు, అలాగే చిన్న స్పూన్ తోటి మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 4-5 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. నాన్ వెజ్లోకి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు మెంతులు వేసుకోవాలి. ఆల్రెడీ మెంతులు మిక్సీలో వేసి పేస్ట్ పెట్టినా కానీ కొంచెం మెంతులు వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగనవసరం లేదండి, జస్ట్ మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిన ఉల్లిపాయల్లో మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద ఉంది కదా, అది వేసుకోవాలి. ఈ మసాలా ముద్ద పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు చిన్న స్పూన్ తోటి పసుపు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పే వేసుకోండి, సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే మంచిది. తర్వాత 3 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. 2-3 నిమిషాలు ఇవన్నీ కూడా ఇలా ఆయిల్లో వేయించిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. చేపల పులుసులో ఎప్పుడైనా కానీ చింతపండు పులుసు అనేది కరెక్ట్గా వేసుకుంటేనే చేపల కూర రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి పులుసు మరిగించుకోవాలి. చూడండి, మీకు 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పులుసు బాగా ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో పిడికెడు కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత పిడికెడు ఉల్లికాడలు వేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ మాత్రం ఉంటే స్కిప్ చేయకుండా వేసుకోండి, చేపల కూర బాగుంటుంది. తర్వాత మరుగుతున్న ఈ పులుసులో చేపలు వేసేసుకోవటమేనండి. పెద్ద చేపల కంటే కూడా ఈ చిన్న చేపల రుచి చాలా బాగుంటుంది. నేను అందుకనే 2 కిలోలు తీసుకున్నాను. 2 రోజులైనా కానీ కూర అస్సలు పాడవదండి. రెండో రోజుకి చేపల కూర ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గరిటె పెట్టి కలుపుకోవచ్చు కానండి, తర్వాత అస్సలు కలపకూడదు. కలిపేసిన తర్వాత ఇప్పుడు 4 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 15 నిమిషాలు కూరని ఉడికించుకోవాలండి. ఎక్కువ టైం ఏం పట్టదండి, చిన్న చేపలే కదా, 15 నిమిషాల టైం సరిపోతుంది. మీకు చూడండి, 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి పులుసు కూడా చక్కగా చిక్కపడింది కదా. ఈ మాత్రం పులుసు ఉండాలండి. ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన ఉల్లికాడలు వేసేసుకోవటమే. ఇంతేనండి నేను చేసి చూపించిన ఈ చేపల పులుసు. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.